సరే అవన్నీ చెప్తావుడైతే చెప్పనా ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర ఏంటో ఏం రైట్ ఉంది పాదయాత్ర చేయడానికి ఆయన నేను గెలిచిన ఎమ్మెల్యేనా గెలిచిన ఎంపీనా ఏం రైట్ ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు కొరుకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు ఎట్లయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏదైనా చేస్తావా ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు జీ రావాలా గెలిచిన ఎంపీ యాంటీవేవ్లో గెలిచిన ఎంపీ నీ యువగాలలో నేను పాల్గొనాలా ఎట్లా పాల్గొంటాను ఏం ప్రోటోకాల్తో పాల్గొంటాను నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు మీ నాన్నగారి పొలుకుబడి వాడుకున్నావు మీ తాతగారు పొలుకునివాడు వాడుకున్నావు అన్ని వాడుకుని నువ్వు ఓడిపోయావు నువ్వు నాకు రూపాయి డబ్బు ఇవ్వలేదు నువ్వేమేవలేదు నేను గెలిచా రెండోసారి రెండు సార్లు నీ పార్టీని బుధవల మీద పెట్టి మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు ఎలక్షన్ అయ్యే వరకు నా ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఏం రైట్ ఉందో నీకు ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ నువ్వు ఏం రైట్తో యోగాన చేశావు ఏం రైట్తో నువ్వు సీనియర్లు శాసిస్తున్నావు ఏం రైట్ ఉందో నీకు ఒక పది సార్లు ఎమ్మెల్యే చేసావా పది సార్లు ఎంపీ చేసావా ఏం ఆస్తాం అనుకున్నావు నేను ఆస్తులు రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తులు నేను ఈ పార్టీ కోసం నా నా ప్రజా జీవితం కోసం అనండి నా వ్యాపారం ఆపుకున్నా నువ్వు హెరిటేజ్ ఆపుకున్నావా మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పటి వరకు మీ కుటుంబం నేను ఈ పార్టీ కోసం ఏం తేగా చేశానని నువ్వు యువకులం చేస్తావు కొమ్మ లెట్లు రామంటావు ఏం రైట్